హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను పచ్చి రొయ్యల వేపుడు అలాగే వెజ్ బిర్యానీ, కర్డ్ రైస్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తానండి. ఇవి చాలా సింపుల్గా ఒక అరగంటలో ఈ మూడు రకాలు కూడా చేసేసుకోవచ్చు. అది కూడా అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే మనం ఈ ఈ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. మన కోసం అంటూ మనం ఏది చేసుకోం, కానీ అదే మన ఫ్యామిలీ కోసం అయితే ఎంత కష్టమైనా కానీ ఇష్టంగా చేసి పెట్టేస్తాం కదా. వాళ్ళు తిన్న తర్వాత ఇది చాలా బాగుంది అని చెప్పారంటే ఆ కష్టాన్ని కూడా మర్చిపోతామండి. మనం ముందు రోజుగానే మటన్ కానీ చికెన్ కానీ ప్రాన్స్ కానీ ఏదైనా మనకి ఏది కావాలంటే అది ముందు రోజే తెప్పించేసుకుని వాష్ చేసేసుకుని కొంచెం అందులో ఉప్పు పసుపు వేసి కలిపేసి డీప్లో పెట్టేసుకుంటే మనకి మర్నాడుకు కూడా సాఫ్ట్గానే ఉంటాయండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకుని స్లైసెస్గా కట్ చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక పెద్ద వెల్లుల్లిగడ్డను కూడా వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా చెక్క ముక్క కింద ఉండాలి, స్మూత్గా అయితే చేసుకోవద్దు, ఫ్రై అనేది బాగోదన్నమాట. ఇది ఒక పక్కన పెట్టేసుకుందామండి. నేను ఫ్రాన్స్ ఫ్రై చేద్దామని చెప్పి ముందు రోజే తెప్పించేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఈ ఈ ఫ్రా రొయ్యల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి నేను డీప్లో పెట్టేసుకున్నాను అనమాట. అలా కొంచెం ఉప్పు వేయటం వల్ల చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా డీప్లో పెట్టుకున్నా కూడా గడ్డ కట్టదండి. ఇలా సాఫ్ట్గానే లూజ్గానే ఉంటాయన్నమాట. చూసారు కదా, మామూలు ఫ్రాన్స్ మామూలుగానే తెచ్చుకుంటే బయట మార్కెట్ నుంచి ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూసారు కదండి, అసలు ఎక్కడా కూడా ఐస్ అనేది కట్టకుండా ఫ్రీగా వచ్చేస్తున్నాయి రొయ్యలు అనేవి. ఇప్పుడు ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అందులోకి చిన్న చిన్న పచ్చిమిరపకాయ ముక్కలను కట్ చేసి వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, టేస్ట్కి అదే కొంచెం స్పైసీకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ నేను గరం మసాలాను కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఈ రొయ్యలకి పట్టేలాగా మసాలా అంతా కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా మీరు ఈ ఫ్రైని ఇలా ట్రై చేశారో లేదో నాకు తెలియదు కానండి, ఇలా ట్రై చేస్తే మాత్రం ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని ముందుగా యాడ్ చేసుకోలేదండి, ముందుగానే యాడ్ చేసేసుకోవచ్చు. నేను మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం అంతా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు మొత్తం కలుపుకోవాలి.
ఇదంతా బాగా మిక్స్ అయిపోవాలండి. మొత్తం మసాలాలన్నీ కూడా ఈ రొయ్యలకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఫ్రై అనేది. ఇలా ఒకసారి మొత్తం అంతా సమానంగా స్ప్రెడ్ చేసేసి ఒక మూత పెట్టేసుకుందామండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇది అంతా కూడా నానాలన్నమాట. రొయ్యలకి బాగా మసాలా పట్టే వరకు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఆయిల్లో హాఫ్ స్పూన్ షాజీరా వేసుకున్నాను. ఆ తర్వాత ఇది నానబెట్టి పెట్టుకున్న పచ్చి రొయ్యలని మూత తీసి చూస్తే చక్కగా నానిపోయింది కదండి. ఈ షాజీరాని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత కలిపి పెట్టుకుని ప్రాన్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ రొయ్యలు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్ వరకు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇది అడుగు మాడకుండా చూసుకోవాలన్నమాట. అలా కలుపుతూనే ఉండాలి కొంచెం ప్రాన్స్ అనేవి. ఈ రొయ్యల వేపుడులో మనం ఒక చుక్క వాటర్ కూడా వేయలేదండి. చూసారు కదా వాటర్ ఎలా వచ్చిందో బయటికి. ఇదంతా కూడా మొత్తం దగ్గరికంటా వచ్చే వరకు కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇది లో ఫ్లేమ్లో పెట్టుకుంటే స్లోగా ఫ్రై అవుతూ ఉంటుందండి. ఇంతలో మనం పక్కన వెజ్ బిర్యానీ వేసేసుకుందాం అనమాట. ముందుగా ఒక కుక్కర్ పెట్టుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. దీంట్లోకి సరిపడా ఆల్ ఇంగ్రీడియంట్ మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోండి. చెక్క, లవంగం, యాలక్కాయ, షాజీరా, అనాస పువ్వు అన్నీ ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. నేను అన్నీ ఒక నాలుగు నాలుగు యాడ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎక్కువ స్పైసీగా లేకుండా మైల్డ్గా ఉంటుందన్నమాట ఈ బిర్యానీ అనేది. ఇందులోకి ఒక పది జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకును. ఈ ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. నేను ఇంక ఇందులో ఏ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేయట్లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ప్రాన్స్ ఫ్రైలోకి ఈ బిర్యానీ వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇఫ్ ఇలా chicken fry, mutton fry, prawns fry ఏది పెట్టుకున్నా మనం ఇలా సింపుల్గా వేసుకుంటే బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇందులోకి కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను బాస్మతి బియ్యంతో వేయట్లేదనమాట. బాస్మతి బియ్యం అయితే వన్ కప్కి one and half cup water వేసుకోవాలి. నేను మామూలు రైస్తో వేసేస్తున్నాను కాబట్టి టూ కప్స్ రై వాటర్ వేసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత ఓ పక్కన అది కొంచెం వాటర్ని మరిగించుకోవాలన్నమాట. ఇంతలో ఈ ఫ్రైని ఒకసారి మిక్స్ చేసుకుందాం. నేను ఈ బియ్యం ముందుగానే నానబెట్టేసుకున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టేసుకున్నాను. ముందు అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటే హాఫ్ అన్ అవర్లో ఈజీగా అన్ని పనులు కూడా పూర్తి చేసేయచ్చు అనమాట. ఈ వాటర్ అంతా కూడా ఒకసారి మిక్స్ చేసి అందులో మనకి కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చేద్దాం. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది కదా వాటర్ అనేది, ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ బిర్యానీ అనేది ఒక పదిహేను నిమిషాల్లో అయితే అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి బిర్యానీ అనేది చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. మనం ఫ్రాన్స్ ఫ్రై అయినా చికెన్ ఫ్రై అయినా ఏదైనా అన్నీ ముందుగా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నామంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ కుక్కర్కి మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక టూ విజిల్స్ వేయించుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంతలో చూసారు కదా, ఈ ఫ్రై అనేది కొంచెం దగ్గరికి పడింది. మనం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి మనకి పక్ ఓ పక్కన ఇది ఫ్రై అవుతుంది, ఇంకొక పక్కన మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఈ ఫ్రైని ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటూనే పక్కన మనం కర్డ్ రైస్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. నాకు కొంచెం ఇంట్లో మిగిలిన అన్నం అయితే ఉందన్నమాట. అందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుని కొంచెం పెరుగును కూడా యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుందాము. అదే మామూలుగా పిల్లల్ని కొంచెం రైస్ వేసుకుని పెరుగు వేసుకుని తినమంటే అస్సలు వద్దని చెప్తారు. అదే ఇలా కనుక తాలింపు పెట్టి వేస్తే కనుక చాలా ఇష్టంగా తింటారు. మీకు ఇంట్లో కనుక రైస్ లేకపోతే ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ పెట్టి కుక్కర్ పెట్టేసుకుంటే రైస్ అనేది రెడీ అయిపోతుంది. అలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టేసుకుందామండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాము. తర్వాత వన్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. వీటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో మనం కొద్దిగా జీడిపప్పుల్ని యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మనం తిన్నప్పుడు ఆ జీడిపప్పు పలుకులు మనకు నోటికి తగులుతూ ఉంటే పంట కింద చాలా కమ్మగా టేస్టీగా ఉంటుందన్నమాట.
ఈ మంచి గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై అయిపోయినాయి కదా. ఇందులో మనం కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంగువను కూడా వేసుకోవాలండి. ఇంగువ వేయటం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది కర్డ్ రైస్కి. ఇవన్నీ కూడా ఫ్రై చేసి పెట్టేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని మనం ముందుగా రైస్ని కలిపి పెట్టుకున్నాం కదండి, పెరుగు ఉప్పు వేసి ఈ తాలింపుని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇదంతా కూడా గరిటతో మొత్తం మిక్స్ చేసుకోవాలండి, పోపులన్నీ కలిసేలాగా. భలే ఉంటుందన్నమాట ఈ టేస్ట్ తింటే. పప్పులు మనకి తగులుతూ చాలా కమ్మగా ఉంటుందండి. ఎప్పుడన్నా మీరు రైస్ మిగిలిపోతే కనుక ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ఫ్రై కూడా మనకి రెడీ అయిపోయింది. అలాగే బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. కరెక్ట్ కొలతలతో వేయటం వల్ల ఈ బిర్యానీ కుక్కర్లో కూడా చాలా పొడి పొడిగా భలే వచ్చింది కదండి. అలాగే కర్డ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. నేను చెప్పినట్టుగా మీరందరూ ట్రై చేస్తే చాలా ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్లో ఈ మూడు రెసిపీస్ కూడా తయారు చేసేసుకోవచ్చండి. మీ అందరికీ కూడా నేను చెప్పిన పద్ధతి అనేది నచ్చిందని అనుకుంటున్నాను. ఇదే విధంగా అందరూ ట్రై చేసి ఎలా ఉందో మీరు కూడా టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ బిర్యానీలు. ఈ ఫ్రాన్స్ ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇదైతే స్పైసీ తక్కువగా ఉండి ఫ్రాన్స్ అయితే మంచి స్పైసీగా ఉండటం వల్ల కరెక్ట్గా సరిపోయింది. ఇవి రెండు తిన్న తర్వాత మనకి చలువ చేయాలంటే ఈ పెరుగన్నం కూడా తింటే మంచి కూల్గా అయిపోతుందండి బాడీ. అందరూ ఇదే విధంగా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.